నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. విజయవాడ పట్టణంలో ప్రకాష్ నగర్ ప్రాంతానికి చెందిన మధుసూదనరావు అనే వ్యక్తి బహిర్భూమికి వెళ్లి నున్న ప్రాంతంలో గల పోలవరం కాలువ దగ్గరకు వెళ్లి అక్కడ ప్రమాదవశాత్తు కాలు జారి కాలువలో పడి గల్లంతయ్యాడు. విషయం తెలుసుకున్న నున్న పోలీసులు మరియు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఈతాప్రోలు గ్రామం సమీపంలో గల పోలవరం కాలువలో మృతదేహం కనుగొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నున్న సిఐ కృష్ణమోహన్, ఎస్ఐ విమల, వారి సిబ్బంది మరియు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇటు కూడా తీసుకో లాకులు.
Vijayawada rural Nunna village. ఈ నెల ఇరవయో తారీఖున మధుసూదన్ అనే వ్యక్తి తన బహిర్భూమి కార్యక్రమానికై ఈ పోలవరం డ్యామ్ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ప్రమాదవశాత్తు పోలవరం కాలువలో పడిపోయి ఈరోజు ఉదయం సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈతప్రోలు గ్రామం వద్ద లాకుల దగ్గర తన డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. ఇందుకోసమై నున్న పోలీసులు మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టి ఈ రోజు ఉదయం పొద్దున ఎనిమిదిన్నర గంటలకి స్థానికుల సమాచారం మేరకి మధుసూదన్ అనే వ్యక్తి డెడ్ బాడీ కనుగొనడం అయింది. T nine News, Vijayawada rural, Nunna village.
ఇటు కూడా తీసుకో లాకులు బండి మీద. ఏం తీసుకో అంటే నాకొద్దయ్యో నువ్వు.
Vijayawada rural Nunna village. ఈ నెల ఇరవయో తారీఖున మధుసూదన్ అనే వ్యక్తి క- తన బహిర్భూమి కార్యక్రమానికై ఈ పోలవరం డ్యామ్ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ప్రమాదవశాత్తు ఈ పోలవరం కాలువలో పడిపోయి ఈరోజు ఉదయం ఆ, సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈతప్రోలు గ్రామం వద్ద లాకుల దగ్గర తన డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. ఇందుకోసమై నున్న పోలీసులు మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టి ఈ రోజు ఉదయం పొద్దున ఎనిమిదిన్నర గంటలకి స్థానికుల సమాచారం మేరకి మధుసూదన్ అనే వ్యక్తి డెడ్ బాడీ కనుగొనడం అయింది. T nine News, Vijayawada rural, Nunna village.
ఇటు కూడా తీసుకో లాకులు బండి మీద. నాకొద్దయ్యో నువ్వు.